సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు విచారణ వేగవంతం చేస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ దర్యాప్తు చేస్తున్న క్రమంలో రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తుంది, కొత్త పేరు వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు ఈ కుంభకోణంలో వైఎస్ అనిల్ రెడ్డి పాత్ర కూడా ఉంది అని చెప్పి సిట్ అధికారులు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఈ అనిల్ రెడ్డి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన బ్రదర్, జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్న జార్జ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని రెండో కుమారుడే అనిల్ రెడ్డి. ఇతను చెన్నైలో ఉంటాడనమాట. అయితే మద్యం స్కామ్లో ఇతని పాత్రకు సంబంధించిన చాలా క్లియర్ కట్ ఆధారాలు సిట్ అధికారులు సంపాదించారు. ఈ కేసులో A1గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని నుంచి, అతను డిస్టిలరీల నుంచి, సరఫరా కంపెనీల నుంచి, మద్యం తయారీ కంపెనీల నుంచి ఏవైతే ముడుపులు వసూలు చేశారో, కమిషన్లు వసూలు చేశారో నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా అనిల్ రెడ్డికి కూడా చేరేవి. యాక్చువల్గా A1 Rajakesh Reddy తన వాంగ్మూలంలో ఒప్పుకున్నాడు. ఏమేం చేశాము, నెలకి ఎంత వసూలు చేశాము, ఎవరికి ఇచ్చానని కూడా ఆయన బయటపెట్టాడు. ఎవరెవరికి ఇచ్చారు? ఆయన విజయసాయి రెడ్డికి ఇచ్చాడు, మిథున్ రెడ్డికి ఇచ్చాడు, గోవిందప్ప బాలాజీకి ఇచ్చాడు, కృష్ణమోహన్ రెడ్డికి ఇచ్చాడు, ధనుంజయ రెడ్డికి ఇచ్చాడు. ఈ విధంగా కీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా పంపించిన పరిస్థితి ఉంది. వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి గారికి అందించామని చెప్పి చాలామంది కూడా ఈ విచారణలో ఒప్పుకున్న పరిస్థితి. దానికి సంబంధించిన ఆధారాలు కూడా సిట్ అధికారుల దగ్గర కొన్ని లభ్యమయ్యాయి. రిమాండ్ రిపోర్టులో ఆ విషయాన్ని చాలా స్పష్టంగా సిట్ అధికారులు కూడా పేర్కొన్నారు. ఇప్పుడు ఈ అనిల్ రెడ్డి పిఏ దేవరాజు 3 రోజులుగా విచారిస్తున్నారు సిట్ అధికారులు. అంటే ఇక్కడ మద్యం కంపెనీల నుంచి డబ్బులు ఎలా వసూలు చేశారు, అనిల్ రెడ్డి దగ్గరికి ఏ విధంగా వచ్చాయి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా చేరాయి, వీటన్నింటికి సంబంధించిన విషయాలన్నీ కూడా అనిల్ రెడ్డి పిఏ దేవరాజుకి బాగా తెలుసు. మొత్తం అతనే నడిపించాడు. ప్రత్యక్ష పాత్రధారి దేవరాజుగా పోలీసులు కనుగొన్నారు. 3 రోజులుగా అతన్ని విచారిస్తుంటే చాలా ప్రశ్నలకు నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను మా బాస్ ఏ పని చెప్తే ఆ పని చేశాను తప్ప ఇందులో మద్యం కుంభకోణం ఉందా, ఇంకొకటి ఉందా, ఈ డబ్బు ఇంకొకటి అన్నది నాకు తెలియదు, ఈ కేసుతో నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడు. కానీ ఆధారాలు ముందు పెట్టారు పోలీసులు. ఆ సీసీ ఫుటేజీలు కావచ్చు, ఏ రోజు నువ్వు ఎక్కడున్నావు, ఎవరితో కలిసావు, ఏం మాట్లాడారో, ఈ అన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు అన్నీ కూడా ముందు పెట్టి దేవరాజును ప్రశ్నిస్తే నీళ్లు నమిలిన పరిస్థితి ఉంది. కొన్ని విషయాలకు ఎస్ ఇది జరిగింది నిజమే, నేను వీళ్ళ కలిసింది నిజమే, వీళ్ళ దగ్గర ఇంత డబ్బులు ఇచ్చింది నిజమే అని కూడా ఆ దేవరాజు ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. అంటే అనిల్ రెడ్డి ఉండి నడిపించినటువంటి వ్యవహారం మొత్తం ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అనిల్ రెడ్డి చెన్నైలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విషయాల్లో ఆయన అండగా నిలబడ్డ పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అన్ని విషయాల్లో ఆయన చాలా కీలకంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక దందా కూడా పెద్ద మొత్తంలో జరిగిందండి. దాంట్లో కూడా అనిల్ రెడ్డి పాత్ర ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఇసుక కుంభకోణానికి సంబంధించి ప్రతిమ కావచ్చు, జేసీకేసీ కంపెనీల్ని ముందు పెట్టి వెనకాలంతా దందా నడిపించింది అనిల్ రెడ్డి అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అలాగే మొన్న ఎన్నికల్లో కూడా, సార్వత్రిక ఎన్నికల్లో కూడా 2024లో సర్వేలు చేశాడు అనిల్ రెడ్డి. వైసీపీ తరఫున ఎక్కడెక్కడ అభ్యర్థులు వీక్గా ఉన్నారు, ఎక్కడెక్కడ అభ్యర్థులకి డబ్బులు చేరవేసి అక్కడ కొంత మనం ఓట్లను మ్యానిపులేట్ చేయొచ్చు, వీటన్నిటిని సర్వేలు చేసి ఆ అభ్యర్థులకి ఈ మద్యం కుంభకోణం ద్వారా వచ్చినటువంటి డబ్బుని పంపించినట్టుగా తెలుస్తోంది. సో చాలా వ్యవహారాల్లో అనిల్ రెడ్డి పాత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చాలా స్కామ్స్లో అతని పాత్ర ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వినిపిస్తూ ఉంది. సిట్ అధికారులు కొన్ని ఆధారాలు కూడా సంపాదించిన పరిస్థితుంది. సో డెఫినెట్గా ఇంకా కొన్ని కీలకమైన విషయాలు రాబడుతూ ఉన్నారు. ప్రస్తుతం పిఏ అదుపులో ఉన్నారు. రేపో మాపో అనిల్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చి విచారించబోతున్నారని చెప్పి తెలుస్తోంది. సో మద్యం కుంభకోణంలో ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు సిట్ అధికారులు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇక మూడో ఛార్జ్షీట్లో ఇతని పేరు ఉండే అవకాశం కనిపిస్తోంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు ఏ విధంగా చేరాయి అన్నదానికి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి ఆధారాలతో ఛార్జ్షీట్లో పొందుపరిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. నిజంగా అంటే సిట్ అధికారులు కూడా కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. అలాంటి ఒక కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఏవైతే ఆ షెల్ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు పెట్టిన అడ్రస్ ఏమో ఒక చోట, ఆ అడ్రస్ ఉన్న చోట కంపెనీలు లేకుండా వాళ్ళ ఇల్లు కార్యాలయాలు పెట్టారు. ఆ షెల్ కంపెనీల ద్వారా ఏ విధంగా బ్లాక్ మనీని వైట్గా మార్చారు, వీటికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అందుకే నిన్న చెవిరెడ్డి నివాసంలో కొన్ని గంటల పాటు మోహిత్ రెడ్డిని, ఆ కుటుంబ సభ్యులను విచారించిన పరిస్థితుంది. సో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మద్యం స్కామ్ ద్వారా ఎంత కొల్లగొట్టారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఆ డబ్బంతా ఎక్కడుంది, అంతిమంగా ఎవరికి చేర్చారు, ఎవరికి లబ్ధి కలిగింది, పూర్తి ప్రయోజనకారి ఎవరు, అంతిమ లబ్ధిదారు ఎవరు అన్నది కూడా అతి కొద్ది రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం తవ్వుతున్నారు. ఈ మద్యం స్కామ్కి సంబంధించి రోజుకు కొత్త పేరు బయటకు రావటం మీద మీరేమనుకుంటున్నారు? మద్యం కుంభకోణం జరిగింది 100% వేల కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి మీరు భావిస్తా ఉన్నారా లేదా? Please comment.